మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello viewers, welcome to Suman TV. నేను మీ అమర్నాథ్. సో ప్రజెంట్ మన ముందున్న గెస్ట్ Porapu Lakshmi naidu గారు. సో ఎందరో ప్రతి వర్గానికి ఈయన ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక సామాన్యమైనటువంటి ఒక కుటుంబంలో పుట్టి ఎక్కడో మారుమూల గ్రామం, సో అటువంటి గ్రామంలో పుట్టి విశాఖపట్నంలోకి వచ్చి మధురవాడలో ఉంటూ ఎన్నో ఇబ్బందులు పడి ఈరోజు ఒక మంచి పొజిషన్లో అయితే ఉన్నారు. మంచి పొజిషన్లో ఉండడం గొప్ప కాదు, బట్ ఎంతోమందికి ఆదర్శంగా ఉంటూ అతని తోవలో ఎంతోమంది నడిపిస్తూ ఎంతోమంది కళల్లో ఆనందం చూస్తున్న వ్యక్తి అయినా. సో అటువంటి వ్యక్తితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే sir, welcome to Suman TV.
నమస్తే అండి.
Sir, first of all congratulation sir. అంటే ఒక అడుగు అనేది అంత ఈజీగా వేయలేరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో.
బయలు
సో మీరు అసలు ఎక్కడ పుట్టారు ఏంటి ఒకసారి మీరే చెప్పండి సార్.
మాది రాజాం నియోజకవర్గం, రేగిడి ఆమదాలవలస మండలం, మునుకూరు పంచాయతీ, పోరాం గ్రామంలో పుట్టాం.
సార్ పోరం గ్రామం సార్. Okay sir.
మేము జూన్ 19, 2007లో వచ్చాం వైజాగ్.
వైజాగ్ 2007లో వచ్చారు సార్.
వైజాగ్ వచ్చాం 2007లో. అప్పుడు వచ్చి చిన్న తక్కువ బిజినెస్ స్టార్ట్ చేసాం.
అసలు అంటే వైజాగ్ వద్దామని ఎందుకు అనుకున్నారు సార్ మామూలు?
ఆలోచన ఫస్ట్ అక్కడ డైరీ ఫారం పెట్టాం ఊర్లో, ఆవుల డైరీ ఫారం పెట్టాం. పెట్టేటప్పుడు ఏమైందంటే లాస్ వచ్చింది. లాస్ వచ్చినట్టు ఏదో ఒక బిజినెస్ అయ్యారు. జీవితంలో మనిషి పైకి రావాలంటే ఊర్లో వ్యవసాయం చేస్తే రావట్లేదు. ఇప్పుడు వైజాగ్ వచ్చాం, ఆర్టీసీ కాంప్లెక్స్ చిన్న షాప్ పెట్టాం ఫస్ట్. నా బిజినెస్ అంటే ఒక 5,000తో స్టార్ట్ చేసి 5,000 స్టార్ట్ చేసి ఈరోజు చాలా అది మరి చెప్పకూడదు, బిజినెస్లో
5,000తో స్టార్ట్ చేశారు. అవునండి, అంటే చెప్పకూడదు, బట్ నిజంగా ఒక 100 మందికి పని ఇచ్చే స్టేజ్లో మీరు ఎలా ఉండడం.
100 మంది పని స్టేజ్లోకి వచ్చాం. ఆ భగవంతుడు అయ్యప్ప మెయిన్, నేను అయ్యప్పని ఆ రోజే మాకు అక్కడ కాంప్లెక్స్ దగ్గర గురుస్వామి అని అంటారు, ఆయన ఆధ్వర్యంలో మాకు మాలేయించారు.
అవును.
చేసిన తర్వాత అయ్యప్ప అంటే మాకు ప్రాణం, దైవం కాదు ప్రాణం. అయ్యప్ప ఏం చేస్తే అందులో దిగిపోవడం. అలాగే అంబలం పూజలు ఒక డైరీ ఫారంలో హౌస్ కట్టినప్పుడు అక్కడ పెట్టాం.
సార్ అసలు బిజినెస్ మైండ్ అంటే మ్యారేజ్ అయ్యాక వచ్చారు ఇక్కడికి?
మ్యారేజ్ అయ్యాకే
ఓకే. సో మ్యారేజ్ అయ్యడం అయ్యాక ఇంకా బాధ్యతలు ఎక్కువ ఉంటాయి, అలాంటిది ఊరి నుంచి కదిలితే ఖర్చులు ఎక్కువ ఉంటాయి అని ఆలోచించే సమయం అది 2007 అంటే.
ఇంకా బాధ్యతకి సమయం 2007.
అటువంటి పరిస్థితుల్లో మీరు అంటే కుటుంబ తలరాతను మార్చడానికి మీరు వేసిన ముందడుగు ఈరోజు మీతో పాటు ఎన్నో వందల మంది నడుస్తున్న పరిస్థితి.
ఈరోజు 800 మంది నడుస్తుంది.
సో అసలు ఫస్ట్ రాగానే ఏమనిపించింది సార్ విశాఖపట్నం?
రాగానే ఎట్టి పరిస్థితి అయినా సరే దైవం కంట మన ఆత్మధైర్యమే గొప్పదని, ముందు సక్సెస్ కావాలని చాలా చాలా తపన పడి చాలా బిజినెస్ స్పీడ్గా మోటివేషన్ చేశాను బిజినెస్.
మీకు ఏ బిజినెస్ కలిసి వచ్చింది సార్?
నాది only iron business, Scrap new రెండు ఉంది, న్యూ ఉంది, ఓల్డ్ ఉంది.
Scrap. ఓకే
ఫస్ట్ స్టార్టింగ్ ఓల్డ్ బిజినెస్తోనే స్టార్ట్ అయ్యి న్యూకి వచ్చింది.
సార్, 5,000 రూపాయలతో కొన్ని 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 వీడియోస్లో చూస్తుంటాం, 5,000 రూపాయలతో స్టార్ట్ చేశారు. నిజంగా 5,000 రూపాయలతో స్టార్ట్ చేశారు?
100% 5,000 రూపాయలు, 100కి 100% 5,000 రూపాయలు స్టార్ట్ చేసి ఈరోజు టర్న్ ఓవర్ ఉంది.
5,000 రూపాయలతో స్టార్ట్ చేశారు. ఈరోజు కోట్లలో టర్న్ ఓవర్ ఉంటుంది. సో ఎలా సాధ్యపడింది సార్? అంటే 5,000 రూపాయల నుంచి ప్రతి మెట్టు అంటే ఒక ఓవర్ నైట్లో సక్సెస్ కాదు ఇది.
దాన్ని బిజినెస్ చేయడం overnight success, 20 years success. 20 ఇయర్స్లో రోజు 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 కష్టపడి, రాత్రి పగలు కష్టపడి ఎక్కడికి వెళ్ళి హైదరాబాద్లో కొన్నాం, చెన్నైలో కొన్నాం, నెక్స్ట్ వరుసలో కొన్నాం, ఎక్కడికైనా వెళ్ళి కొంటాం.
20 years success.
ఆల్ ఇండియా, ఇండియా మొత్తం వెళ్ళిపోతున్నాం.
ఎంత లాంగ్ అయినా సరే వెళ్ళి.
అది బిజినెస్ స్పీడ్గా వెళ్ళాలి.
సార్, ఊర్లో ఉన్నప్పుడు చాలామంది అంటే వ్యవసాయం చేసేవారు, ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయం చేసేవారు.
వ్యవసాయమే, ఊర్లో వ్యవసాయం.
కానీ అంటే ఆ వ్యవసాయాన్ని వదులుకొని అక్కడికి వెళ్తే మనం ఎలా రాణించగలం అని ఏ రోజు అనిపించిందండి?
దాని గురించి అయితే మరి ఇంకా రాణిస్తామో రాణించామో పక్కన పెట్టండి, రాణిస్తామనే గట్టి సంకల్పంతో వచ్చాం మేము. ముందు ఏది కూడా ఎవరు కూడా రాణిస్తామని ముందు ఊహించుకోలేరు కదా.
అవును సార్, అవును
ముందు బిజినెస్ దిగితే కదా తెలుస్తుంది ఏదైనా.
అవును సార్. మీరు ఎంతమంది సార్?
ఇద్దరు అందం, ఇద్దరు అక్క చెల్లి.
ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు.
ఆయన కూడా ఈరోజు పాల్గొండలో పెద్ద ఐరన్ షాప్ పెట్టాడు.
కానీ సక్సెస్ అంటే మామూలుగా.
మా ఫ్యామిలీ, మా చిన్నాన్న పెదనాన్న కొడుకులు అందరూ కలిసి ఒక 20 మంది ఉన్నారు ఈరోజు. అందరూ మంచి టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోయారు.
ఓకే.
నేను ఫస్ట్ పెట్టిన తర్వాత
సో ఏదైనా గైడెన్స్ అంటే ఇప్పుడు ఒక సినీ ఇండస్ట్రీలో ఆ కుటుంబానికి చిరంజీవి ఎలాగో మీ కుటుంబానికి మీరు జూనియర్ చిరంజీవి.
గైడెన్స్ కదా, 100% నిలబడ్డాం, 100% నిలబడ్డాం.
సో అటువంటి సిచ్యువేషన్స్లో అంటే బాట వేయడం కష్టం కదండి.
అది
బాటలు నడడం ఈజీయే కానీ బట్ బాట వేయడం కష్టం.
అది అప్పుడు ఏమైందంటే ఇక్కడ వైజాగ్లో బిజినెస్ అన్ని చేస్తుండగా అయ్యప్ప మాల వేసి నేరుగా అయ్యప్ప మాల అలాగే వేస్తుండగా ఒకసారి 2017-18లో ఏమైందంటే నాకు ఒకసారి అయ్యప్ప కల్లోకి వచ్చింది. మా ఊర్లో అప్పుడు పోరంలో, మా ఊరు పోరం, గుంటూరు దగ్గర పోరం ఉంది కదా, ఆ ఊర్లో హౌస్ కట్టాం.
Okay sir.
కట్టిన తర్వాత ఎందుకో ఈ వైజాగ్లో 4-5 అంబలం పూజలు పెట్టాను, చాలా పెద్దవి. ఓన్ డైరీ పొరంలో పెట్టాం, ఇక్కడ విశాఖపట్నంలో అందరిలో పెట్టాం.
అవునవును చూసాను. అవును.
మా ఊర్లో పెడితే బాగుంటుంది, మా జనం కూడా అందరికీ బతి తెలియాలి, అందరూ బాగుండాలి, మెయిన్ ఫస్ట్ థింగ్.
తెలియాలి. అవును అవును
అందరం ఒకడే బాగుంటే కాదు కదా, అందరం బాగుండాలి అనేసి అక్కడ అంబలం పూజ పెట్టాను.
అవును అవును.
పెట్టిన తర్వాత ఎందుకో ఒక గుడి కడితే బాగుండేమో, అయ్యప్ప గుడి ఎక్కడో కట్టిన బదులు మన ఊర్లో కడితే బాగుంటుంది అనేసి చిన్న సంకల్పం చేసాం First starting point.
ఓకే. Sir, మీరు మీ ఊర్లో టెంపుల్ కట్టారు. ఆ టెంపుల్కి చీఫ్ గెస్ట్గా మన ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు, అలానే కొండ్రు మురళి గారు కూడా వచ్చారు.
ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ గారు వచ్చారు.
సో అసలు
అలాగే సిఎంఆర్ మా ఊరు వెంకటరమణ గారిని ఆహ్వానించాం, ఆయన రాలేకపోతే టైం షెడ్యూల్ ఇదే.
వచ్చారు. Okay sir.
ఒక
సార్ అసలు టెంపుల్ కట్టాలని ఎందుకు అనిపించింది సార్ మామూలుగా?
టెంపుల్ కట్టాలంటే మాకు అయ్యప్ప అంటే పెద్ద గొప్ప.
ఓకే అండి.
దాంట్లో ఊర్లో అంబలం పూజ పెట్టాడు. అయ్యప్ప కళ్ళలోకి వచ్చి మాకేదో చేస్తే బాగున్నాడు అంటే మేము గుడి కడదామని ఫస్ట్ సంకల్పంలో ఒక రాయి వేసాం.
ఓకే. ఎప్పుడు, ఏ ఇయర్లో?
వేసి అంత 2018
2018లో.
వేసి అలాగ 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 అలాగే ఇంత వచ్చి ఈరోజు జనం ఊరు సహకారం, అలాగే మాకు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, పొరపు సీతమ్మ నాయుడు, సుదర్శన్ గారు, వాళ్ళ సహకారం అందరితో మెయిన్ అందరినీ తీసుకెళ్ళి స్నేహం అది ఫ్రెండ్స్ దీనికి వెళ్ళి చాలా ఊరందరి ప్రజల సహకారం కూడా బాగా అది ఓ మంచి పని చేస్తారు.
ఓకే. ఏదైనా స్నేహం అనేది ఇంపార్టెంట్. అవును. ఊరందరి ప్రజల సహకారం కూడా బాగా ఉంది. ఇంకా ఊరనేసరికి ఒక మంచి పనికి అందరూ చేస్తారు.
అది అలాగే మనం ఇంకా నేను పెట్టామా నువ్వు పెట్టామా, నేను ఎంత ఉంటే నాకు ఎంత దోస్తే అంత పెట్టేశాను, దీనికి ఇంత లెక్క ఏమి ఉండదు. నాకు అయ్యప్ప అంటే ప్రాణం, మెయిన్ ఫస్ట్ ఆఫ్ థింగ్.
అంతే. అవును, చూసాం మీరు అమ్మల పూజలో కండక్ట్ చేసినప్పుడు కూడా మేము వచ్చాము.
ఇక్కడ కూడా పెట్టాం, చాలా గ్రాండ్గా చేసాం. అలాగే మా ఊర్లో మా అమ్మవారు గుడి అయితే అది కూడా బాగా చేసాం అన్నీ.
సో 2018లో శంకుస్థాపన చేస్తే ఎప్పుడు పూర్తి చేశారు సార్?
ఇంకా
అలాగా
2025 మే 14, మే 14 పూర్తి.
మే 14 కరోనా టైంలో ఆపేశారు.
కరోనా టైంలో 2 years ఆగిపోయింది అది పరిస్థితి. అంతా అయ్యప్ప చాలా గ్రాండ్గా దగ్గర 12, 13, 14 ఈ 14 350 మంది మాలలు వేశారు అయ్యప్ప మాలలు ఊర్లో.
ఓకే సార్. ఆ ఊర్లోనా?
350 మంది చిన్న పిల్లలు, 4 years before మాలలు వేస్తారు.
4 సంవత్సరాల నుంచి పిల్లలందరూ ఇంచుమించు 300 మంది, 350 మంది మాలేశారు ఈ యొక్క గుడి ఓపెనింగ్ కోసం.
5 సంవత్సరాల కూడా వేస్తారు మాలలు. 350 మంది మాలలు వేస్తారు అయ్యప్ప మాలలు, వరల్డ్ రికార్డ్ గుడి ఓపెనింగ్ కోసం అందరూ వేసి
రికార్డ్ సార్. అంటే ఆ ఒక కలిసికట్టుతనానికి ఇది ఒక నిదర్శనం.
కలిసికట్టు 350, 40 మంది మాలలు వేసి ఎవరికి ఏది దోస్తుంది. అదొక పెద్ద మన విజయనగరం జిల్లాలో అంత పండుగ జరగలేదు. విజయనగరం జిల్లాలో అంత పండుగ జరగలేదు.
జిల్లాలో. ఓకే. ఊరి పండగలా చేశారు అయితే.
అందరూ కూడా ఉదయం పూజ అనుకోండి, ఉదయం 7 గంటల పూజ అంటే రాత్రి 3 గంటలకు వచ్చేవారు జనం. 3 గంటలకు వచ్చి సాయం చేయడం కాదు, పూజ దగ్గర కూర్చుని పోయి ఎవరి ప్లేస్ ఏంటంటే నలుగురు అంత సరదా ఉత్సాహంగా ఉండేది ఊరంటే.
సాయం చేయడం ఎవరు తోచిన సాయం. <chuckles> అవును.
ఊరంతా కూడా చాలా అన్ని ఊర్లు ఇంచుమించు ఒక 10 మండలాల జనం కూడా వచ్చారు. నాయకులు, మండలం పెట్టీసలంగా, అలాగే అందరూ చాలా దీనిగా బాగా చేశారు.
ఎన్ని గడప ఉంటుంది సార్ ఊరంతా?
ఊరంతా కలిసి 500 గడప అంతే.
500 గడప అందరింటికి పండగ ఇది.
500 గడపలో ఆల్రెడీ యాక్చువల్లీ విశాఖపట్నంలో 50 ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ మా ఊర్లో వచ్చి ఉంటుంది.
వాళ్ళు వచ్చి ఉంటున్నారు.
పోరాంలో వచ్చిన జనమే 50 ఇళ్ళు ఇక్కడ విశాఖపట్నంలో ఉన్నాయి.
విశాఖపట్నంలో ఉన్నారు. ఓకే.
వీళ్ళు కూడా వారం రోజులు అన్ని బిజినెస్లు ఆఫీస్, ప్రతి ఊరు కూడా ఇది మాది అనే సంకల్పంతో వెళ్ళారు, వచ్చారు.
అవును. మన ఊరి పండగ.
అమ్మవారి పండుగలా చేశారు. చాలా గ్రాండ్ అంటే గ్రాండ్గా. ఈరోజు లైఫ్లో మేము చూడలేము అలాంటి పండుగ అయింది.
అవును. గుడి కూడా చాలా బాగుంది సార్.
గుడి కూడా చాలా బాగుంది. అందరూ బాగా మా ఫ్రెండ్స్, మా కుర్రోళ్ళు, మా తమ్ముళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళు కూడా.
అసలు గుడి కట్టాలని ఆలోచన ఎందుకు వచ్చింది సార్?
గుడి కట్టాలంటే అయ్యప్ప అంటే ప్రాణం. అయ్యప్ప గుడి ఇప్పుడే ఇదే కాదు, ఆల్రెడీ శివాలయం కూడా కడదామని ఆల్రెడీ సైట్ కూడా కొన్నాను ఇంకోటి ఇప్పుడు రెడీగా.
ఓకే.
నెక్స్ట్
సైట్ ఊరు సైట్ అనా లేదంటే?
ఈ గుడిది చెరువులో కొట్టాం, ఇప్పుడు ఇంకో కొన్నిది ఓన్గా కొన్నాం ఇంకోటి.
ఓకే. ఓకే అండి. మామూలుగా కొన్నారు.
నెక్స్ట్ ప్రొబేజర్ ఎప్పుడే స్టార్ట్ చేస్తాం.
అంటే మనం ఎదిగేమో ఊరికి ఏదైనా చేయాలనా?
ఊరికి ఏదో ఒకటి ఇవ్వాలి,
<chuckles> ఓకే. సో ప్రతి మనిషికి తన జీవితంలో ఒక ఇన్స్పిరేషన్ అంటూ ఒకరు ఉంటారు.
100% ఉండాలి.
మీ వెనకుండి నడిపించింది ఎవరంటే ఏం చెప్తారు సార్?
మా వెనకుడు నడిపిందంటే ఆ దేవుడు, మా మిస్సెస్ అందరూ ఇంకా అంతే.
ఓకే. అంటే ప్రతి మగాడి వెనకాతల స్త్రీ గ్యారంటీ ఉండాలి.
ఆ స్త్రీ ఉంటుంది అంతే అంతే.
ఓకే.
100% నేను అయ్యప్పని 100% నమ్మాను, 100కు 100%.
హ్మ్. హ్మ్.
నేనైనా, మా పిల్లలైనా, మా మిస్సెస్ అయినా.
హ్మ్.
నెక్స్ట్ మా ఇంట్లో ఇంకోటి ఏంటంటే, చిన్న ఏ ఇంట్లో కూడా చిన్న తగువైనా ఏదైనా వస్తుంది, మా ఇంట్లో అది అలాంటిది జీవితంలో లేదు.
హ్మ్.
Main
understanding.
Understanding, main ఫ్యామిలీలో అది ఒకటి ఉండాలి. మైండ్ మా ఒక మెట్టు పైకి వెళ్ళాలంటే
Okay sir. గ్యారంటీ అది మెయిన్ సార్. ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు కదా!
మెయిన్ కాన్సెప్ట్ రచ్చగలగాలి అది అంతే.
సో ఇల్లు గెలిచారు కాబట్టి ఆల్రెడీ రచ్చ గెలిచారు.
ఏది కూడా అంత ఈజీగా రాదు.
Okay sir. Sir ఎంతమంది దేవుళ్ళు ఉండగా ఎంతోమంది వెంకటేశ్వర స్వామి అని ఎంతోమంది అలాగా పూజిస్తుంటారు. అయ్యప్ప స్వామి మీద ఎందుకు మీకు అంత భక్తి?
నేను ఫస్ట్ టైం పెళ్ళి ఒక ముందు శివమాల వేసాను ఊర్లో.
హ్మ్. హ్మ్.
శివమాల వేసి శివుడికి సోమవారం నీసు మానేయడం అన్నీ చేసి శివుడు దండం పెట్టేవాళ్ళు. ఇప్పుడు శివుడు అంటే మహా భక్తి ఉండేది.
హ్మ్.
కానీ 2007లో అయ్యప్ప మాల వేసాను. 2007లో అయ్యప్ప మాల వేస్తే అది ఏదో ఎక్కడ లేని వైబ్రేషన్ వచ్చింది నా ఒంట్లో.
హ్మ్.
ఆ స్వామి కల్లో కూడా వచ్చింది.
హ్మ్.
అంత చాలా అది ఎవరో చెప్పలేము. అది ఇప్పుడు మా మాటలతో మాటలు చెప్పినా కొందరు ఒకలాగా అంటారు, కొందరు ఒకలాగా అంటారు, అంతే కదండి.
చెప్పలేం. మాటలతో వర్ణించలేం. అవును. అవును సార్. అవును.
అది నా మనసు తెలుసు.
అవును సార్. అవును.
అయ్యప్ప అంటే నాకు ఏంటనేది నాకు తెలుసు.
మీకు తెలుస్తుంది. అవును.
నేను అయ్యప్పకి ఇంకా అక్కడి నుంచి అయ్యప్ప అంటే నా ప్రాణం కంటే ఇదైపోయింది.
ఓకే అండి.
లేకపోతే ఎప్పుడు యాక్చువల్లీ 2016-17లో మాకు అయ్యప్ప విఘ్నం దొరికింది. ఇప్పుడు మీరు మా ఇంట్లో అదే విఘ్నం ఉంది, అయ్యప్ప విఘ్నం.
హ్మ్. అవును. చూసాం. అవును.
ఆ విఘ్నం చూసిన తర్వాత అక్కడి నుంచి ఇంకా మా స్టారే మారిపోయింది.
హ్మ్.
ఆయన మా ఇంట్లోకి వచ్చిన కానీ
అది ఎలా దొరకడం ఎలా సార్?
అది ఏమైందంటే, మేము ఐరన్ బిజినెస్లో లోడ్లో దేంట్లో వచ్చింది.
అవును. హ్మ్.
ఎవరైనా వేయరు కదండి.
ఎయ్యరు. మామూలుగా ఎయ్యరు.
అయ్యప్ప విఘ్నం వచ్చింది.
హ్మ్.
అది వస్తే మట్టిలో పడిపోయి ఉంది.
అవును.
మట్టిలో పడితే దాన్ని మట్టి కూడా కప్పేసింది.
ఆ!
మేము ఇలా తీసేసరికి విఘ్నం ఉందనేసి చెప్పారు.
విగ్రహం ఉంది. ఆ!
ఆ పొట్టలో ఉందో లేకపోతే ఏమో తెలియదు, మట్టిలో పడి ఉంది.
తెలీదు. అవును. హ్మ్.
అండ్ వెంటనే అది క్లీన్ చేసి ఇంటికి తీసుకొచ్చాను అయ్యప్ప విఘ్నం.
హ్మ్. హ్మ్.
ఇంటికి తీసుకొచ్చి పెట్టిన తర్వాత అప్పటికి మేము చిన్న ఇల్లు ఉండేవాళ్ళం.
ఓకే.
ఆయన వచ్చిన తర్వాత మాది ఎక్కడికో మా దశ దినాలా మారిపోయింది అయ్యప్ప వచ్చింది.
<chuckles> హ్మ్.
అలాగే అలాగే 2018 ఇంకా మాల వేసిన తర్వాత రోజు ఇంకా ఎప్పుడు కంటిన్యూషన్ మాలేస్తాను.
హ్మ్.
అంబలం పూజలు ఇవన్నీ పెట్టిన తర్వాత ఒకరోజు ఎందుకో ఏదో మన ఊర్లో చేస్తే బాగుంటుంది కదా, ఏ ఊర్లో చేసిన కంట అనేసి అంబలం పూజ పెట్టాం 2018లో.
ఓకే అండి. 18లో.
ఫస్ట్ స్టార్టింగ్ మా ఊరికి నేనే పెట్టాను అంబలం పూజ.
ఓకే.
ఆ వస్త్రదానము అన్నీ చేసి చాలా బాగా చెప్పెట్టాం. పెట్టిన తర్వాత బాగానే అయింది. అయిన తర్వాత ఒక నెల 2 నెలలు అంబలం పూజ 2 నెలలు అయిన తర్వాత ఈ గుడి కడదాం అనేసి ఒక సంకల్పించింది.
సంకల్పించుకున్నారు.
అందులో మా పెదనాన్నగారు అబ్బాయి చేతనాయుడు అని ఆయనకి ముందు మా ఇద్దరం ఉంటాం, ఆయనకి చెప్పాను నేను. చేద్దామంటే ఓకే ఓకే అన్నారు ఆయన. చేస్తుంటే మేము వెళ్ళాము, పూజ స్టార్ట్ చేసాం, గుడి స్టార్ట్ చేసాం,
ఓకే సార్. శంకుస్థాపన ఎవరు చేశారు? మీరేనా?
మేమే చేసాం.
మీరే చేశారా? Okay,
అది.
thank you so much sir.
Thank you.
So చూశారు కదా Porapu Lakshmi naidu గారు, కేవలం ఆయన లైఫ్ స్టోరీ మనకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఈ జనరేషన్ అని చెప్పేసి మాత్రమే మనం వచ్చాము. ఎంతో కష్టపడి ఒక పల్లెటూరులో పుట్టి సిటీకి వచ్చి ఏ విధంగా ఎదిగారు, 5,000 రూపాయలతో స్టార్ట్ చేసిన బిజినెస్ ఈరోజు కోట్లలో టర్న్ ఓవర్. సో ఇటువంటి స్టోరీని ఎందుకు తీసుకొచ్చామంటే కేవలం దీని ద్వారా 10 మంది ఇన్స్పైర్ అవుతారు, కష్టపడితే ప్రతిఫలం కంపల్సరీ ఉంటుందని చెప్పేసి ఆయన మాటలో తెలుసుకున్నాము. మేము శ్రీనుతో అమర్నాథ్, suman tv, Visakhapatnam, Bheemili.